Welcome to Sarada channel. Hi friends, అందరూ బాగున్నారు, మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు కనుమ శుభాకాంక్షలు అందరికీ. జలుబు చేసిందండి బాగాను, జ్వరం ఈ మధ్యన చాలా బాగాలేదు. అలాగే ఇప్పుడు మటన్కి ఉప్పు కారం అంతా వేసుకుందామండి. ఇది కేజీ mutton అనమాట. ఇందులో కారం, అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇది వేసుకొని చక్కగా సాల్ట్ వేసుకొని కలిపేసి ఉంచుదామండి. ఒక గంట సేపు ఇది నానబెట్టుకుందాం. అలాగే వాటికి గరం మసాలా అనమాట. మనం యాలకపళ్ళు, లవంగాలు, చెక్క పువ్వు అనమాట, జాజి పువ్వు, ఇదేంటే జాజికాయ వేసుకున్నాను. అలాగే గసగసాలు, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి అన్నీ వేసుకొని ముద్ద తయారు చేసుకున్నాను అనమాట. ఇందులో కూడా కొద్దిగా మసాలా ముద్ద వేసుకుందామండి. వేసుకొని కలుపుకుందాము. అలాగే వీటికి ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు కూడా కోసి ఉంచుకున్నాను అనమాట కూర కోసం అని. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఆయిల్ కూడా వేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. చక్కగా ఇది ఒక అరగంట సేపు ఉంచుకున్నాం అనుకోండి, మసాలా అంతా వీటికి పడుతుంది అనమాట. టేస్ట్ బాగుంటుంది, బేగి త్వరగా ఉడుకుతుంది అనమాట. దీన్ని ఒక దగ్గర పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టేసి ఉంచుకున్నాం అంటే కలిపేసుకున్నాం కదా, ఇది ఒక దగ్గర ఇలాగ ఉంచేద్దాం. నేను కళాయి పెట్టేసుకున్నానండి. ఇందులో ఆయిల్ కూడా వేసుకున్నాను అనమాట. ఇందులో ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందామా. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి అనమాట. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం అండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. దీన్ని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేసుకుందాం. అలాగే ఇందులో ఉల్లి ముద్ద కూడా వేసేసుకుందాం అండి. ఈ ఉల్లిపాయలతో పాటు ఇది కూడా ఫ్రై అయిపోతుంది. దాంతోపాటు మసాలా ముద్ద కూడా వేసేసుకుందాం. దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి బాగా. చూసారు కదా, మనకి మసాలా అంతా ఫ్రై అయిందన్నమాట.
బాగా ఇది బాగా ఫ్రై అయితేనే మనకి టేస్ట్ బాగుంటుందండి. అప్పుడు mutton ఇందులో వేసేసుకుందాం. మనం ముందుగా ఉప్పు కారం అన్నీ కలిపేసుకొని ఉంచుకున్నాం కదా, అలాగే కలిపేసుకుని ఉంచుకుంటే త్వరగా ఉడుకుతుందండి. పైగా మళ్ళీ దానికి ముక్కకు కూడా ఉప్పు కారం అంతా పడుతుందన్నమాట. చూసారు కదా, మనకి ఇది ఫ్రై అవ్వాలి. ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం కారం వేసుకుందాం. కొద్దిగా కారం, పసుపు కొద్దిగా వేసుకుందాం. మసాలా కొద్దిగా కలర్ మారడానికి అంతే. ఆల్రెడీ ముందే వేసేసుకున్నాం కాబట్టి పర్వాలేదు, వేయకపోయినా సరే. కొంచెం చూసుకున్న తర్వాత చాలా పోతే అప్పుడు వేసుకుందామండి సాల్ట్ అది. చూసారు కదా, మసాలా అంతా మనకి బాగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇంకా అడుగంటేస్తుంది. ఇందులో మటన్ని వేసేసుకుందాం. చూసారు కదా, mutton వేసేసుకున్నాను అనమాట. ఇదంతా ఫ్రై చేసి మొత్తం కలిపేసుకుందాం. ఎప్పుడు ముందు ఉప్పు కారం వేసి నేను mutton ఉడకబెట్టేదాన్ని అండి. ఆ తర్వాత నేను ఇలాగ పోపులో వేసి చేసేదాన్ని. ఈసారేమో ఇలాగ వేసుకొని చేస్తున్నాను. ఒక్కొక్కసారి అన్నీ కలిపేసి వేసేసి కూర చేస్తున్నాను అనమాట. అలాగా బాగుంటుంది. ఈసారి ఇలా ట్రై చేసుకుందాం. మసాలా అంతా ఫ్రై అయ్యాక ఇలా చేసుకుందాం అనమాట. దీన్ని ఇలాగా మూత పెట్టుకున్నాం. దీని వాటర్ అంతా వస్తుంది అనమాట. కలిపిస్తున్నాం కదా మొత్తం అదంతా. దీన్ని చక్కగా మూత పెట్టుకున్నాం. ఇందులో వాటర్ అంతా పైకి వస్తుంది అనమాట. గరం మసాలా అంతా కలిపాం కదా, ఇది ఇలాగా మూత పెట్టుకున్నాం. చూసారు కదా, వాటర్ అంతా మనకి పైకి వస్తుంది అనమాట. మసాలా అంతా మనకి ఎలాగా పట్టిందో. మనం ఉల్లి ముద్ద వేసుకున్నాం కదా, గరం మసాలా ముద్ద ఉల్లి ముద్ద వేసుకున్నాం కదా, జ్యూస్ అనేది చక్కగా తయారైంది. ఇంకొక 10 నిమిషాల కల్లాను ఈ వాటర్ అంతా ఇంకిపోతుంది. మూత తీసుకున్నాం అండి. చూసారు కదా, మనకి ఫ్రై అవుతుంది. ఇప్పుడు కొత్తిమీర కాడలు ఉన్నాయి, వేసేసుకుందాం అందులో. చూసారా, కూర మనకి ఆయిల్ పైకి తేలుతుందంటే కూర ఫ్రై అయినట్టుగా అనమాట. చూసారా, చక్కగా బాగా మనకి వేగిపోయింది. వాటర్ అంతా మనకి ఏం లేదనమాట. ఇందులో ఇప్పుడు వాటర్ వేసుకుందాం ఉడకడానికి. ఇంతవరకు మనకి మసాలానే ఫ్రై అయ్యిందనమాట.
ఇందులో మూత తీసుకుందాం. కొద్దిగా పుదీనా వేసుకుందాం. ఇంకా ఇది బాగా ఫ్రై అయిపోయింది, అడుగు పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. వాటరు 2 గిన్నెలు వాటర్ వేసేసుకున్నానండి. ఇంకా కొంచెం పడుతుందేమో అనిపిస్తుంది, ఎందుకంటే mutton కదండి, కొంచెం ఇంకా బాగా ఉడకాలి. చూసారు కదా, వాటర్ అంతా వేసేసుకున్నాం. కొంచెం వాటర్ వేసుకున్నాం కాబట్టి ఇది చక్కగా మూత పెట్టి ఒక్క పావు గంట సేపు వదిలేసామనుకోండి, ఇలాగ దీన్ని ఏమి కదపకుండా ఇలాగ వదిలేసామనుకోండి, ఎందుకంటే మనకి మసాలా అంతా మొత్తం ఫ్రై అయిపోయింది కాబట్టి దీన్ని ఒక్కటి ఉడకడమే అనమాట. చక్కగా ఉప్పు కారం అన్నీ సరిపోయాయి అనమాట. దీన్ని ఇలాగా మూత పెట్టేసి ఉంచేద్దాం. మూత తీసుకుందామండి. చూసారు కదా, మనకి mutton బాగా దగ్గరికి అయిపోయింది అనమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. mutton కూర రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తాను కదా, అలాగే తెచ్చి కిందన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకోండి మనకి చక్కగా mutton కూర అయిపోయింది. సరే, వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా అందరికీ షేర్ చేయండి. అలాగే కనుగు అందరికీ శుభాకాంక్షలు అండి. కనుగు అందరూ చికెన్ mutton అన్ని బిర్యానీలు అన్నీ తినేసి చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సరే, ఓకే, బాయ్ బాయ్.